హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera Real Estate. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా యూట్యూబ్ ఛానల్ను చూస్తుంటే మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు నెల్లూరు పరిధిలో ఈస్ట్ ఫేసింగ్ కలిగి ఉన్న రెండు బెడ్రూమ్లు, అదేవిధంగా కార్ పార్కింగు, బయట షాప్ కలిగి ఉన్న ఒక హౌస్ సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఇది ఇప్పుడు వీడియో చూపిస్తున్నది షాప్ అండి. ఇది ఈస్ట్ ఫేసింగ్, కార్ పార్కింగ్ కూడా ఉంటుంది. త్రీ ఇయర్స్ ఓల్డ్ కన్స్ట్రక్షన్ అండి. వుడ్ వర్క్, సీలింగ్ కూడా చాలా బాగా చేయించుకొని ఉన్నారు. ఇప్పుడు మనం మెయిన్ గేట్ ద్వారా అయితే లోపలికైతే ఎంటర్ అవుతున్నాము. ఇది పార్కింగ్ ఏరియా అండి. పార్కింగ్ టైల్స్ కూడా మంచి డిజైన్ అయితే ఇచ్చున్నారు. ఇప్పుడు మనం పార్కింగ్ ఏరియాలో ఉన్నామండి. పైన రేకులతో ఒక షెడ్ కూడా వేస్తున్నారండి. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా. ఈశాన్య కార్నర్లో ట్యాప్ పాయింట్స్ కూడా ఇచ్చున్నారు. కామన్ వాష్రూమ్ కూడా ఇచ్చున్నారండి. మెట్ల కింద ఒక కామన్ వాష్రూమ్ ఇచ్చున్నారు. ఈ హౌస్ యొక్క స్థలం వచ్చేసి పదిహేను అంకణాలండి. కట్టుబడి వచ్చేసి పదమూడున్నర అంకణం వరకు వస్తుంది. ఇప్పుడు మెయిన్ మెయిన్ డోర్ ద్వారా అయితే లోపలికైతే ఎంటర్ అవుతున్నాము. టేక్ వుడ్ వర్క్తో చేస్తున్నారండి. సీలింగ్ వుడ్ వర్క్ అయితే చాలా బాగా చేయించుకొని ఉన్నారు. హాల్ కూడా చాలా విశాలంగా వచ్చింది. ఇదంతా కూడా హాల్ ఏరియా అండి. రెండు బెడ్రూమ్లు, కిచెన్ అయితే ఒక మంచి విశాలంగా ఉంటుందండి. ఇది మనం హాల్ ఏరియాలో ఉన్న సీలింగ్ కవర్ చేస్తున్నాము. ఇది టీవీ యూనిట్ అండి. ఇది టీవీ యూనిట్. రెండు బెడ్రూమ్లు, అటాచ్డ్ వాష్రూమ్స్ కూడా ఉన్నాయి. ఇది టీవీ యూనిట్ అండి. వీడియో కవర్ చేస్తున్నాం చూడండి. ఇప్పుడైతే మనము కిచెన్ ఏరియా కవర్ చేస్తున్నామండి. కిచెన్ ఏరియా చూడండి, చాలా విశాలంగా ఇచ్చున్నారు. వుడ్ వర్క్ కంప్లీట్గా చేస్తున్నారు. పైన సీలింగ్ కూడా చేసుకున్నారండి. ఓన్ కన్స్ట్రక్షను, కార్ పార్కింగ్, రెండు బెడ్రూమ్లు, అదేవిధంగా ఈస్ట్ ఫేసింగ్ కలిగిన హౌసు తక్కువ బడ్జెట్లో నలభై లక్షలలోనే కావాలనుకున్న వాళ్ళకి ఇది మంచి అవకాశం అని చెప్పవచ్చండి. ఇది టీవీ యూనిట్ అండి. పక్కనే డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఇచ్చున్నారు చూడండి. ఇది బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ వుడ్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది. త్రీ ఇయర్స్ ఓల్డ్ అండి. త్రీ ఇయర్స్ కంప్లీట్ అయింది. ఇది హౌస్ యొక్క లొకేషన్ వచ్చేసి పొదలకూరు రోడ్ అండి. శ్రామిక నగర్కి దగ్గరగా వస్తుంది, సరౌండింగ్స్లో వస్తుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొన్ని వివరాల కొరకు మా number nine four nine four seven double nine double eight టూను సంప్రదించవచ్చు. మా యూట్యూబ్ ఛానల్లో అతి తక్కువ బడ్జెట్లో కేవలం ఇరవై లక్షల నుండి రెండు కోట్ల బడ్జెట్ వరకు సేల్స్కి ఉన్న హౌసెస్ వీడియోస్ ఉన్నాయి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. మరికొన్ని సేల్స్కి ఉన్న హౌసెస్ వీడియోస్తో ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొని వస్తాను. Thank you so much for watching.